అన్ని మొహర్రం నెలలోనే చెయ్యాలా. మొహర్రం అంటేనే అరబీలో హరాం అని కాదు. మొహర్రం నెల, మొహర్రం అంటే హరాం అనుకుంటాం. మొహర్రం అంటే హరాం కాదు. మొహర్రం అంటే ఎంతో పవిత్రమైన నెల, ఎంతో విలువైన నెల అని అర్థము.
సృష్టించిన రోజు కాబట్టి
ఈ నెల మొత్తం పవిత్రమైన నెల అని. దరూద్ షరీఫ్ చదువుకోండి. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వ అలా ఆలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రాహీమ వ అలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మదిన్ వ అలా ఆలి ముహమ్మదిన్ కమా బారక్త అలా ఇబ్రాహీమ వ అలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి నహ్మదుహు వ నస్తఈనుహు వ నస్తగ్ఫిరుహు వ నుఅ్మిను బిహి వ నతవక్కలు అలైహి ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلله فلا هادي له. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. اليوم أكملت لكم دينكم وأتممت عليكم نعمتي ورضيت لكم الإسلام دينا. صدق الله العلي العظيم. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, ఇహపరలోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ తాలా పేరుతో నేను ప్రారంభిస్తున్నాను. గౌరవనీయులైన పెద్దలారా, సోదరులారా, అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అల్లాహ్ తాలా దయవల్ల మనందరము ఈ పవిత్రమైన జుమా రోజు మనందరము అల్లాహ్ తాలా హుకుము, ప్రవక్త గారి పద్ధతి విధానంగా మనము అల్లాహ్ యొక్క ఇంటికి హాజరయ్యాము. అల్లాహ్ తాలా మనందరికీ ఆఖరి శ్వాస దాకా కూడా ఇదే తరహాలో ఐదు పూటలు నమాజ్ చదివే భాగ్యాన్ని ప్రసాదించుగాక. పెద్దలారా, సోదరులారా, ఈరోజు మీ అందరికీ తెలిసిన విషయమే, ఈరోజు ఒక పవిత్రమైన నెల, అలాగే ఎన్నో ఘనతలు కలిగిన నెల ఈరోజు మనకి ప్రారంభమైంది. తెలుసా ఏ నెల? మొహర్రం నెల. ఎందుకంటే హుసేన్ గారు కాబట్టి తెలుసుకున్నారు.
సృష్టి అయింది మనకు తెలిసేది, మనకైనా అంత తెలియదు మనకు.
అయితే పెద్దలారా, సోదరులారా, ఎలా అయితే మనకి మనము మన యొక్క ఆలోచన మనకు తెలిసిన విధంగా జనవరి, ఫిబ్రవరి, మార్చి ఉందో అలాగే అరబీ నెలలు కూడా ఉన్నాయి. అరబీ తారీఖు గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారంటే, ఎలా అయితే నువ్వు నమాజులు చదవటము నీకు ఫరజ్ అయ్యిందో అలాగే అరబీ తారీఖు కూడా గుర్తుంచుకోవడం అంతే ముఖ్యం. అరబీ తారీఖు గుర్తుంచుకోవటం కూడా ఫరజ్తో సమానత్వం అని తెలియజేశారు. అయితే మనకి ఏ నెలతో ఏ రోజుతో సంబంధం లేకుండా మనకి కొన్ని రోజులు ప్రత్యేకమైన, కొన్ని నెలలు ప్రత్యేకమైన అరబీ తారీఖులు మనం గుర్తుంచుకుంటాం. వాటిలో నుంచి ఒకటి బక్రీద్ ఉంది, ఒకటి రంజాన్ ఉంది, ఒకటి వచ్చేసరికి ఈ మొహర్రం ఉంది. అయితే రంజాన్ ఏదైతే అంటామో అది కూడా ఒక రంజాన్ నెలే. అది రంజాన్ నెల అంటే ఏదో జనవరి ఫిబ్రవరిలో వచ్చేటట్టు కాదు. అది అది అరబీ నెలలో ఒక నెల, రంజాన్ నెల పూర్తి నెల. ఇప్పుడు బక్రీద్ పండుగ ఏ రోజు వచ్చిందో అది మనము ఇంగ్లీష్ తారీఖు విధానంగా జరుపుకోం. మనం రంజాన్ నెల తర్వాత వచ్చేది జీకాయిదా, జిల్ హిజ్జా నెలలున్నాయి. వాటిల్లో నుంచి పదో తారీఖున ఏదైతే ఇబ్రాహీం అలీహిస్సలాం గారు ఏ రోజైతే తమ బిడ్డని గొంతు మీద కత్తి నడిపిస్తూ కూడా తమ ప్రేమని, అల్లాహ్ మీద ప్రేమను చూపించారో ఆ రోజు ఆ తారీఖు ఆ ప్రేమను అల్లాహ్ తాలా ప్రతి సంవత్సరం మనతో కోరుకుంటున్నారు. కాబట్టి అది ఆ ఉర్దూ నెలల ప్రకారంగా మనకు అది తెలియజేయటం జరిగింది. తర్వాత ఈ రెండు చాలా బహిరంగంగా అందరికీ తెలిసినవి. కానీ మొహర్రం గురించి ఏదైతే రంజాను బక్రీద్ ఎలా తెలుసో అంతగా తెలియదు. అది ఎవరికి తెలియదంటే రంజాను బక్రీదు ఐదు పూటలు నమాజ్కు వచ్చే వాళ్ళకి తెలుసు. కానీ మొహర్రం నెల నమాజ్కు వచ్చినా రాకపోయినా కూడా ఎలా అయితే మనము జనవరిని మనం చేసుకుంటామో ఆ చాలామంది జనవరిని చేసుకుంటూ ఉంటారు. మరి జనవరన్నా కూడా ఒక రకం భయో కొత్త సంవత్సరం చేసుకుంటారు. కానీ మొహర్రం ఎందుకు చేసుకుంటున్నారో కూడా తెలియకుండానే మొహర్రం చేస్తూ ఉంటారు. ఎందుకు చేసుకుంటున్నారో కూడా తెలీదు, కానీ మొహర్రము చేస్తూ ఉంటారు. అది ఎలా చేస్తారు తెలిసినవే, నిప్పుల మీద నడవటాలు, పీర్లు తీయటాలు, నల్ల బట్టలు వేసుకోవటం, తర్వాత రకరకాలుగా కత్తులు తీసుకొని కోసుకుంటూ ఉండటము. గ్రహించండి, ఇవన్నీ ఉన్నాయా లేదా? ఆ బట్టలు తీసి తిరుగుతూ ఉండటము. అలాగే చాలామంది ఏం చేస్తారు, ఆడవాళ్ళు తమ ఒంటి మీద ఉన్న బంగారాన్ని కూడా ఈ నెలలో తీసేస్తూ ఉంటారు.
ఆ తర్వాత రకరకాలుగా ఉన్నాయి. రకరకాల యొక్క రుసుమాత్ ఏదైతే చేయకూడని పనులు ఉన్నాయో ఈ మొహర్రం నెల వచ్చేసరికి చేస్తూ ఉంటారు. ఇంకా తర్వాత వచ్చేసరికి ఈ ఏదైతే ఇస్లాంలో లేని పనులు మనం చేస్తూ ఉంటామో ఒక్కసారి మనం చరిత్రని తిరగరాసి తిరిగేసి చూస్తే పెద్దలారా సోదరులారా, మన ప్రవక్త గారు ఎప్పుడైతే ఈ దునియా నుంచి పర్దా చేశారో అప్పటి నుంచి హసన్ హుస్సేన్ గారు ఎవరైతే ఉన్నారో, ఎవరి పేరు మీద అయితే ఈ మొహర్రం నెలలో నిప్పుల మీద నడుస్తూ ఉంటారో, ఎవరి పేరు తీసుకొని రకరకాలుగా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకంగా పండుగలాగా చేస్తూ ఉంటారో, మరి ఆ హుసేన్ హసన్ హుసేన్ గారికి ప్రవక్త గారికి మధ్య తేడా ఎంత ఉంది తెలుసా మీకు ఎప్పుడన్నా? ఎంత తేడా ఉందంటే పెద్దవాళ్ళు భయాల్లో చెప్పినట్టు ప్రకారము, పుస్తకాల్లో మనం చదివినట్టు ప్రకారం కనీసం యాభై సంవత్సరాలు తేడా ఉంది. ఎన్ని సంవత్సరాలు? యాభై సంవత్సరాలు. ఇది ఆలోచించండి, వయసు కాదు గ్యాపు, గ్యాప్ వయసు కాదు. ప్రవక్త గారికి మనవడికి పర్దా చేయటం, ఇద్దరు కూడా పర్దా చేయటం విషయంలో యాభై సంవత్సరాల తేడా ఉంది. ఖురాన్లో ఒక ఆయత ఉంది, అల్యౌమ అక్మల్తు లకుం దీనకుం అత్మంతు అలీకుం న్యామతి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆఖరి హజ్జులో, ఆఖరి ప్రయాణంలో సహాబాలు అందరిని అడిగారు. ఏమనంటే, ఈరోజు నేను మీకు పూర్తిగా దీన్ని నేర్పించానా లేదా అని అడిగారు. చాలాసార్లు విన్నారా? సహాబాలు అందరూ ఏమన్నారు?
నేర్పించామా లేదా?
నేర్పించడమే కాదు అమలు చేసి చూపించారు ప్రవక్త గారు మీరు అన్నారు. అయితే అప్పుడు ప్రవక్త గారు అన్నారు, ఈరోజు దీను పూర్తయింది అన్నారు. ఏమైంది?
నేను
దీను పూర్తయింది అంటే అక్కడితో ఇక నేర్చుకోవాల్సింది, నేర్పియాల్సింది, మనం చెయ్యాల్సింది, చేయకూడని, తినని, తినకూడని, చూడాల్సిని, చూడకూడని, వినని, వినాల్సిని అన్నీ కూడా, ఏది హలాల్, ఏది హరాం, ఏది నిషిద్ధము, ఏది తినొచ్చు అని ప్రవక్త గారు ఆ రోజుకి కంప్లీట్ చేశారు. ఇప్పుడు ఆ రోజు దాకా కూడా ప్రవక్త గారు ఎప్పుడైనా కూడా ఖురాన్లో కానీ హదీసులో కానీ ఏదైతే ఈ మొహర్రం పది రోజులు మనం పిచ్చి పచ్చి పనులు చేస్తూ ఉంటామో అప్పుడు దాకా ప్రవక్త గారు చేశారా?
చేయలేదు.
చేయలేదుగా. మరి ప్రవక్త గారు చేయని పనులు ఈరోజు మనం ఎట్ట చేస్తున్నాం?
ఈ మన వాళ్ళు
అర్థమైంది కదా. మనం ఆలోచించి, మన మనుషులమే కదా, తెలివైన వాళ్ళమే కదా. పీర్లు ఎలా తీస్తాం మనం? హసన్ హుసేన్ గారి పేరు మీద పీర్లు ఎలా తీస్తాము? వాళ్ళ పేర్ల మీద మనకి ఇక్కడే కాదు, కొన్ని కొన్ని ఊర్లు వెళ్ళారు రకరకాలుగా చేస్తారు. జెండాలు తీసి ఏదో కర్రలతో బ్యానర్లు కట్టి రకరకాలుగా చేస్తారు. అయితే ఆ రోజు ప్రవక్త గారు ఏమన్నారు? ఈ రోజుకి దీని పూర్తయింది అన్నారు. మరి దీని పూర్తయిందంటే చేసేవి చేయకూడనివి అన్నివి కంప్లీట్ అయినాయి. మరి ప్రవక్త గారు చెయ్యని విధానం మీద మనం ఎందుకు చేసి పాపం కట్టుకోవటం?
సరే, హసన్ హుసేన్ గారి మీద ప్రేమ ఉందా? ప్రేమ ఉంది. మరి ఎవరైనా మనిషి చనిపోతే ఆ మనిషి మీద ఎంత బాధపడాలి, ఎన్ని రోజులు బాధపడాలి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సందర్భంలో ఏం జరిగిందంటే, హసన్ హుసేన్ గారు ఇంతే ఉన్నారు, చాలా చిన్నపిల్లలు. ఒకరోజు ప్రవక్త గారు తమ రూమ్లో కూర్చొని నమాజ్ చదువుకుంటూ ఉంటే సల్మా రదియల్లాహు తఆలా గారు వచ్చారు. వచ్చిన తర్వాత అన్నారు, అబు ప్రవక్త గారు, సల్మా మీరు బయటకు వెళ్ళాలని, నా దగ్గరకు ఒక దైవదూత గారు అల్లాహ్ తాలా దగ్గర నుంచి వస్తున్నారు, ఒక ఖబర్, ఒక న్యూస్ తీసుకొని అని. సరే వెళ్తున్నానని వెళ్తుంటే అంతలోనే హసన్ హుసేన్ గారు పరిగెత్తుకుంటూ కూడా తాత దగ్గరకి వస్తున్నారు వస్తున్నారు వచ్చేటప్పుడు మరి తలుపు మూసేయమన్నారు ప్రవక్త గారు భార్యతో. మరి పిల్లలు ఏడుస్తున్నారు, మనవాళ్ళు ఏడిచేసరికి ప్రవక్త గారు అన్నారు, సరే లోపలికి పంపియండి అన్నారు. పంపించారు. సల్మా రదియల్లాహు తఆలా గారు బయట నుంచి ఉన్నారు. కొన్ని క్షణాలకే ప్రవక్త గారు ఎంతో గట్టిగా ఏడుస్తూ కూడా, అరుపులు వస్తూ కూడా ఏడిచారు ప్రవక్త గారు. సల్మా గారు తలుపు తెరుచుకొని అమ్మటినే లోపలికి వచ్చి, ఏమైందండి, ఎందుకు ఇంతగా ఏడుస్తున్నారు మీరంటే అప్పుడు అన్నారు, ఓ సల్మా, ఈ నా మనవళ్ళని, నా ఈ పిల్లలని నీ యొక్క ఉమ్మతే, నీ యొక్క వర్గానికి చెందిన ప్రజలే వీళ్ళిద్దరు చావు కోరుకుంటున్నారు అని వాళ్ళు చనిపోయే చోటును కూడా నన్ను చూపించి చూపించారు దైవదూత గారు, అందుకని నేను బిలబిల ఏడుస్తున్నాను అన్నారు.
తెలిసిపోయింది ఆయన.
తెలిసిపోయింది. మరి పెద్దలారా, సోదరులారా, మరి ప్రవక్త గారికి ఆ సమయంలోనే తెలుసు. కానీ ఇలాంటి పనులు ఈరోజు మనం ఏదైతే చేయకూడని పనులు ఉన్నాయో మనం చేస్తున్నామో ప్రవక్త గారు చేశారా? పీరులు తీయటం, నిప్పుల మీద నడవటం, ఊరంతా మందు దాగి తిరగటం, రకరకాలుగా చేయటం, ఇవన్నీ చేశారా? ప్రవక్త గారికి ఆ సందర్భంలోనే తెలుసు. చేయమని చెప్పారా? లేకపోతే చెప్పలేదు. కానీ మనం ఎందుకు పాపం మూట కట్టుకోవటం? మళ్ళీ మన వాళ్ళకి తెలియదు, ఎన్నో రోజుల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి చేసుకుంటూ వచ్చారు. కానీ పోయి సంజాయిద్దామని దగ్గరికి వెళ్తే మీరు ఇప్పుడు వచ్చి చెప్తున్నారు మాకెప్పటి నుంచో ఈ ఆచరణ నడుస్తుంది అంటారు. అవి ఈ ఆడ ఈ ఆచరణ నడుస్తుంది అంటే కొన్ని రుసుమాతులు ఏవైతే చేయకూడని పనులు ఉన్నాయో అవన్నీ ప్రవక్త గారి రాకముందు నుంచి కూడా కొన్ని పనులు ఉన్నాయి. అవి ప్రవక్త గారు వచ్చి సంజాయించినప్పుడు సహాబాలు అర్థం చేసుకున్నారు, వాటి నుంచి ఆగిపోయారు. ఈరోజు కూడా అదే. కానీ మన అజ్ఞాన కాలంలో కొంతమంది ప్రజలు ఏం చేశారు, కొన్ని చేయకూడని పనులు చేసుకుంటూ వచ్చారు. ఈరోజు అల్లాహ్ తాలా దయవల్ల మన మధ్య ఖురాన్ ఉంది, హదీస్ ఉంది. మనం చదవలేకపోయినా కూడా వాటిని చదివిన వాళ్ళు ఉన్నారు, అవి సంజాయిస్తున్నారు. అవి మనం ఏం చెయ్యాలా? ఆగిపోవాలా? ఇంకా మూర్ఖత్వంగా ముందుకెళ్ళాలా? ఆగిపోవాలి కదా. మరి మనం మూర్ఖత్వంగా ముందుకెళ్ళి ఆ పాపం కట్టుకో కట్టుకోవటం తప్పితే ఇంకేమన్నా ఉందా?
అర్థం చేసుకోవాలి పెద్దలారా, సోదరులారా. సరే, హసన్ హుసేన్ గారి ప్రేమ ఉందా? మరి నీ హసన్ హుసేన్ గారి కన్నా కూడా ఉమ్మతులో, ఈ ఉమ్మతులో ఆయన తండ్రి గారు ఎవరు? అలీ రదియల్లాహు తఆలా గారు. అలీ గారు ఎవరు? ప్రవక్త గారి అల్లుడు. మరి హసన్ గారికి ఎక్కువ దర్జా ఉందా, హుసేన్ గారికి ఎక్కువ దర్జా ఉందా, లేదంటే తండ్రి స్థానంలో ఉన్న అలీ గారికి ఎక్కువ దర్జా ఉందా?
తల్లిదండ్రులు గారు కదా.
అలీ గారికి దర్జా ఉంది. నువ్వు చెయ్యాలి అనుకుంటే పండగ ఆయన్ని వదిలేసి పిల్లల మీద చేస్తావేంది? పిల్లల పేరు మీద నువ్వు రకరకాలుగా విన్యాసాలు చేయటం ఏంది? చేయకూడని పనులు, నిషిద్ధమైన హరాం పనులు చేయటం ఏంది? సరే, నీకు అలీ గారి ప్రేమ ఉందా? ఆయన కంటే ముందు ఎవరున్నారు? ఉస్మాన్ గనీ రదియల్లాహు తఆలా గారు ఇస్లాంలో ఆయన కంటే పెద్ద దర్జాకు చెందిన ఆయన ఉన్నారు. ఆయన ఆయన పేరు మీద నువ్వేం చెయ్యవే? ఆయన చని ఎలా చనిపోయారు, ఎలా షహీద్ అయ్యారు, ఎలా వీరణ మరణం పొందారో తెలుసుకోవే. ఆయన కంటే ముందు ఉమర్ రదియల్లాహు తఆలా గారు ఉన్నారు. నువ్వు చెయ్యాలి అనుకుంటే ఆయన పేరు మీద చెయ్యి. మరి ఆయన ఎవరో కూడా నువ్వు తెలుసుకోలేని స్థితిలో ఉన్నావు. మొహర్రం రాగాలనే మళ్ళీ బట్టలు తీసి ఎగురుతానంటావు. ఉమర్ రది అల్లా తలాన్ గారి కన్నా కూడా ముందు ఎవరున్నారు? అబూబకర్ రది అల్లా తలాన్ గారు ఉన్నారు. ఆయన ఎంత దర్జాకి చెందిన ఆయన ఉన్నారు. మరి భూమి మీద ఉన్నప్పుడే ప్రవక్త గారి నోటి నుంచి నువ్వు స్వర్గవాసివి అన్న విన్న వ్యక్తి ఆయన. మరి నువ్వు పీర్లు తీయాలి అంటే ఆయన పేర్ల మీద పీర్లు తీయవే. మరి ఇలాంటి ఆచరణ ఎప్పుడు చెయ్యలేదే. మరి అబూబకర్ రదియల్లాహు తఆలా గారి కన్నా కూడా ఎక్కువ దర్జా చెందిన వాళ్ళు ఎవరున్నారు? మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉన్నారు. మరి నువ్వు చెయ్యాలి అనుకుంటే ఆయన పేరు మీద చెయ్యవే. మనం ఆలోచిద్దాం, తెలివిగా మనం ఆలోచిద్దాము. మరి ఇంత దర్జాకు చెందిన వాళ్ళు ప్రవక్త గారి మనవళ్ళ కన్నా కూడా ముందు ఇంత పెద్ద వాళ్ళు ఉన్నారు. మనకి ఏం తెలుసు అని ఎన్నో హరాం పనులు హసన్ హుసేన్ గారి పేరు మీద మనము చేయకూడని పనులు చేస్తూ ఉంటాము. ఈరోజు దునియా మొత్తంలో కూడా ప్రతి ఆలిము కూడా, ప్రతి పండితుడు కూడా తెలియజేస్తూనే ఉన్నాడు, బై మొహర్రం అంటే మనం చేయకూడని పని కాదు. ఈరోజు సమాజంలో మొహర్రం నెలని ఒక చెడు నెలగా మనం భావిస్తాము. ఎన్నో పుణ్యకార్యాలను కూడా మనం ఈ నెలలో దూరం చేసుకుంటాము. నేను చూశాను చాలామందిని ఈ నెలలో మొహర్రం నెల వచ్చిందని పెళ్ళి పెళ్ళి లాంటి శుభకార్యాలను, సున్నతులను కూడా దూరం చేసుకుంటారు. మరి ఎన్నో పనులు, ఎన్నో మంచి మంచి పనులు ఈ నెలలో ఆపుకుంటారు చాలామంది. ఎందుకు అనేసరికి మొహర్రం నెల వచ్చింది, మరి ఈ మొహర్రం నెలలో ఎటువంటి పుణ్యకార్యాలు చేయకూడదు అని ఎంతో పవిత్రమైన ఈ నెలని మన మనసుల్లో మనం ఎంత శత్రుత్వంగా నింపుకున్నాము అంటే ఈ నెల గురించి అల్లాహ్ తాలా ఖురాన్లో అంటున్నారు, నాలుగు నెలలు నావి అనున్నారు. నాలుగు నెలలు చాలా పవిత్రమైనవి అన్నావు. దాంట్లో జీకాయిదా, జిల్హిజ్జా, రజబ్ ఉంది, రంజాన్ ఉంది. దాంట్లో మళ్ళీ నాలుగో నెల వచ్చేసరికి మొహర్రం నెల కూడా నా నెల అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా అన్నారు. మరి ఇలాంటి పవిత్రమైన నెలలో మనం పుణ్యకార్యాలు ఇంకా ఎక్కువ చేయాలి. కానీ అల్లాహతాలా నా నెల అంటే ఈ ఎప్పటి నుంచి అంటే ఇది ఆకాశాన్ని సృష్టించింది కూడా అల్లాహతాలా ఈ నెలలోనే, భూముల్ని సృష్టించింది కూడా ఈ నెలలోనే, చంద్రుణ్ణి సూర్యుడిని సృష్టించింది కూడా అల్లాహతాలా ఈ నెలలోనే, ఆదం అలైహిస్సలాం గారు మనిషిని సృష్టించింది కూడా అల్లాహతాలా ఈ నెలలోనే, స్వర్గాన్ని సృష్టించింది కూడా అల్లాహతాలా ఈ నెలలోనే. తర్వాత ఆదం అలైహిస్సలాంతో జరగరాని తప్పు జరిగేసరికి అల్లాహతాలా క్షమించింది కూడా ఈ నెలలోనే. ఈ నెలలోనే ఎన్నైతే పవిత్రమైన పుణ్యకార్యాలు ఉన్నాయో అవన్నీ కూడా అల్లాహతాలా ఈ నెలలోనే చేశారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా ఆచరించి ఈ నెలలోనే చూపించారు. కానీ మనలాంటి అజ్ఞానుల దగ్గరకు వచ్చేసరికి పెద్దలారా సోదరులారా, మనము ఎంత మూర్ఖంగా ఆలోచిస్తున్నామంటే, నేను చిన్న ఉదాహరణ చెప్పానా చెప్పానా ఏం చేస్తున్నారో తెలుసా? కలిసున్న భార్యాభర్తలను కూడా ఈ నెలలో విడిగా చేసేస్తున్నారు. అరే ఇది ఎక్కడ దీన్నే భయ్, ఇదెక్కడ దీను? అది నీకు రంజాన్ నెల పవిత్రమైన నెలలోనే నీకు భార్య నీకు దూరం చేయలేదు అల్లాహతాలా. మరి ఈ నెల నీకు ఎక్కడి నుంచి వచ్చింది దూరం చేయటానికి? నువ్వు నడవటానికి నువ్వు ఇస్లాం మీద నడుస్తున్నావా లేదంటే ఇతరుల యొక్క మతం మీద నడుస్తున్నావా తెలుసుకో. ఈరోజు ఖురాన్ ఉంది, హదీస్ ఉంది, నీ ముందు జ్ఞానం ఉంది, మరి తెలియజేసే వాళ్ళు ఉన్నారు. మూర్ఖంగా ఆలోచించి మూర్ఖంగా ప్రవర్తిస్తే అది మనము పా పాపాన్ని ఒడుగట్టుకున్న వాళ్ళం అవుతాము. పెద్దలారా సోదరులారా, మక్కా వాళ్ళు ఎప్పుడు అంటారు, అరే చాలామంది దేశాలు ఖబరస్థాను ఖబర్ సమాధులను చూసి పెద్ద పెద్ద జెండాలు తీస్తూ ఉంటారు, సమాధుల మీద పరదాలు వేస్తూ ఉంటారు, పూలు వేస్తూ ఉంటారు. అరే మేము సమాధుల మీద పువ్వు వేయాలి అనుకుంటే, బిస్తరు వేయాలి అనుకుంటే, అత్తర్లు రాయాలి అనుకుంటే ప్రవక్త గారే మా దగ్గర ఉన్నారు, ప్రవక్త గారే మా దగ్గర ఉన్నారు. ఈ భూమి కన్నా, ఈ ఏడు ఆకాశాల కన్నా కూడా, ఈ వస్తువులన్నిటికన్నా కూడా, నీకన్నా నాకన్నా కూడా విలువైన వ్యక్తి మా దగ్గర ఉన్నారు. మేము చెయ్యాలి అనుకుంటే ప్రవక్త గారికే చెయ్యాలి. కానీ అలాంటి పనులు ప్రవక్త గారు నిషేధించినప్పుడు ఎవరెవరినో ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి మీరెవరు భయ్, మీరు ఏ ఏదేదో చేస్తూ ఉంటారు పిచ్చి పనులని సౌదీ వాళ్ళు అంటూ ఉంటారు. ఉన్నారా లేదా ప్రవక్త గారు? ఉన్నారు. ప్రవక్త గారి తర్వాత అబూబకర్ ఉన్నారు, అబూబకర్ తర్వాత ఉమర్ ఉన్నారు, ఉమర్ తర్వాత ఉస్మాన్ ఉన్నారు, ఉస్మాన్ తర్వాత అలీ ఉన్నారు, అలీ తర్వాత వచ్చిన వాళ్ళు హసన్ హుసేన్.
బాధపడు. హసన్ హుసేన్ ప్రవక్త గారు మన వాళ్ళు, ప్రవక్త గారు కూడా బాధపడ్డారు. ఎంతైతే నీ కొడుకు నా కొడుకు లేదంటే తల్లిదండ్రులు మన కుటుంబం నుంచి ఎవరైతే మరణం పొందితే బాధపడతామో అలాగే బాధపడాలి అని నీ తండ్రి గుర్తుకొచ్చినా కూడా నువ్వు ఎలాంటి పుణ్యకార్యాలు చేయవే, నీ తల్లి గుర్తుకొచ్చినా కూడా నువ్వు ఎలాంటి పుణ్యకార్యాలు చేయవే. కానీ హసన్ హుసేన్ మొహర్రం నెల వచ్చేసరికి ఎక్కడా లేని చెడు పుణ్యకార్యాలు మొత్తం ఊళ్ళో దిగిపోతూ ఉంటాయి. మరి ఇదెక్కడ దీనండి? ఇది ఎక్కడ దీను? దీనంటే ఇదేనా? దీనంటే ఆ ప్రవక్త గారు అల్యోమ అక్మల్తులకం దీనకం, ఈ రోజుతో దీను పూర్తయిందని ఆ రోజు అన్నారు. ఏది చెయ్యాలో చేయకూడదో ఆ రోజుతోనే పూర్తి చేశారు. మరి ఏది తినాలో తినకూడదో ఆ రోజుతోనే పూర్తి చేశారు. అలాంటప్పుడు ఇంకా మనం ఆచరించే వాళ్ళం అవ్వాలి. కానీ దీనిలో కొత్త కొత్తగా సృష్టించి కొత్త కొత్తగా పనులు చేస్తూ ఉంటే దాన్ని ఏమంటారు? హలాల్ అంటారా, హరాం అంటారా? హరామే అంటారు. నిషిద్ధం అంటారా, అసిద్ధం అంటారా? నిషిద్ధమే అంటారు. మరి నిషిద్ధమైన పనులు చేసి, హరాం పనులు చేసి, మనం అల్లాహకి కోపం వచ్చేలాగా చేసి, మరి ప్రవక్త గారికి వ్యతిరేకంగా చూపిస్తూ చేస్తే మనము నరకవాసులం అవుతాము, కానీ స్వర్గవాసులం ఎప్పటికీ కాలేము. అందుకని పెద్దలారా, సోదరులారా, ఈ మొహర్రం నెల పవిత్రమైన నెల. ఈరోజు చాలా మందికి కూడా తెలుసు, ఇక్కడ కూర్చున్న వాళ్ళకు కూడా మొహర్రం నెల.